ఎండలతో ఉక్కిరిబిక్కిరవుతున్న తెలంగాణ ప్రజలపై వరుణుడు కరుణ చూపించాడు. ఇన్నాళ్లు ఎండలతో అల్లాడిన జనాన్ని చల్లగా పలకరించాడు. ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పలు ప్రాంతాల్లో వర్షాలు కురవడంతో జనం ఉపశమనం పొందారు. ఉపరితల ద్రోణి ప్రభావంతో మంచిర్యాల జిల్లాలో ఒక్కసారిగా వాతావరణం చల్లబడింది. జిల్లాలో పలుచోట్ల వర్షం కురిసింది. లక్షెట్టిపేట మండలంలోని పలు గ్రామాల్లో వడగండ్ల వాన పడింది. అటు కొమరంభీం జిల్లాలోని పలు మండలాల్లోనూ వర్షం దంచికొట్టింది. ఆసిఫాబాద్, రెబ్బన, వాంకిడి, కాగజ్నగర్, సిర్పూర్టి మండలాల్లో బీభత్సమైన వాన పడింది. పలు మండలాల్లో భారీగా ఈదురుగాలులు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఇక కరీంనగర్ జిల్లా చొప్పదండి నియోజకవర్గంలో పలుచోట్ల ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడింది. పలుచోట్ల వడగండ్ల వాన కురిసింది. జగిత్యాలలో గంట పాటు ఈదురు గాలులతో కూడిన వర్షం కురిసింది. వానకు రోడ్లపై వరద నీరు ప్రవహించింది. అయితే వేడిగాలులు, ఎండలతో సతమతమవుతున్న ప్రజలు వర్షాలతో కాస్త ఉపశమనం పొందారు. ఉక్కపోతతో ఉక్కిరిబిక్కిరవుతున్న జనం వానలతో ఊపిరి పీల్చుకున్నారు.
और अगर मैं अगले ब्लॉक में नहीं मिला तो करते रहो चैनल के लोग।